హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈ వీడియో చూస్తున్న వారందరికీ కమౌండ్ బ్లాక్ అయినప్పుడు ఎలా చేయాలో చూపెడితే చూడండి. కమౌండ్లోకి వెళ్ళి వాటర్ అయితే వెళ్తలేదు. ఇంకో విషయం ఏంటంటే మోరి కూడా బ్లాక్ అయింది అంటారు. మోరిలో కూడా నీళ్ళు చూపెడతా మీకు. మోరి కూడా నిండింది. మోరి బ్లాక్ అయినప్పుడు ఎలా చేసుకోవాలి, లోపల నుంచే 99% అయితే అయిపోవాలి. నీళ్ళు అయితే స్లో పోతున్నాయి. ఇల్లు కూడా స్టక్ అయిపోయింది. ఇది రెండు చూడండి. మనకు కావాల్సినప్పుడు అప్పుడు ఏం చేయాలంటే స్టక్ అయినప్పుడు ప్లంబర్ ఎమర్జెన్సీ రానప్పుడు ఇలాంటి పంపు తీసుకోవాలండి. ఈ పంపు తీసుకొని ఫస్ట్ మోరి లోపల ఏమైనా ఉందో లేదో చూసుకోవాలి. చెత్త లాంటిది ఉంటుంది కొన్ని సందర్భాలలో, చూసుకోండి. నేనైతే చేయితే పెడుతున్నా ఇలా. చెత్త ఉంది లోపల, చెత్త ఉందండి లోపల. క్లియర్ అయితే అయిపోయినట్టు ఇది. తర్వాత పంపు పెట్టి కొట్టాలి. తర్వాత పంపు పెట్టి కొట్టాలి. తర్వాత ఇది కూడా క్లీన్ అయింది. ఇల్లు కూడా పంపు పెట్టి కొట్టాలి. చూడండి, ఇది కూడా క్లీన్ అయిపోయినట్టే. మనకు నీళ్ళు పోయినా లేవని పోసుకొని బకెట్లో పోసుకొని చూసుకోవాలి క్లియర్గా. ఇట్లా వెళ్ళిపోతే క్లియర్ అయినట్టు. అట్లా సప్పుడు కూడా రావాలి, లేకపోతే క్లియర్ కానట్టు. ఇప్పుడు ప్లే చేస్తాను. ఇంకో బకెట్ 9 టాప్లో పోదాం. బకెట్ నింపి పోస్తున్నామండి. బకెట్ నింపి చెక్ చేసుకోవాలి కంపల్సరీ. పై పైన పోస్తే కాదు, ఒక 10 బకెట్ అయినా పోయాలి మినిమం. అట్లా క్లియర్గా వెళ్ళిపోవాలి. అట్లా క్లియర్గా వెళ్ళిపోవాలి.
ఇది కూడా క్లియర్ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఒక బాటిల్ యాసిడ్ పోసుకోండి కంపల్సరీ, ఏమన్నా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది ఇంకా క్లియర్గా. యాసిడ్ పోసేటప్పుడు ఏమైనా ముఖానికి క్లాత్ లాంటిది ఏదైనా కట్టుకోండి. ఈ కమాండ్లో కూడా ఒకటి బాటిల్ వేసుకోండి. జాగ్రత్త అండి, వేసేటప్పుడు కళ్ళల్లో పడుతుంది, జాగ్రత్త చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.